ఇద్దరు స్నేహితుల మధ్య ఆర్థిక లావాదేవీలు గొడవని, ఆ గొడవ హత్యకి దారితీసింది. దాన్ని వైసీపీ నాయకులు, ఈ శవరాజకీయ పార్టీ చెందిన సమరాల రాంబాబు, ఆంబోతు రాంబాబు, మాజీ కార్పొరే కాపు కార్పొరేషన్ చైర్మన్ జక్కంపూడి రాజా, నరేంద్ర ఇంటి పేరు వాడుకుని ఏదో ఫోకస్ అయిపోతారని వీళ్ళందరూ కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇద్దరు మధ్య జరిగిన గొడవని దాన్ని కులాలు ఇద్దరు కులాలకి అంటగలిపి దాన్ని రాజకీయం చేసి లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళ బుద్ధే అంత. ఎందుకంటే శవరాజకీయ పార్టీ అని ఊరికి అనలే. జగన్మోహన్ రెడ్డి గారు ఈ శవం ద్వారా పుట్టిందే వాళ్ళ పార్టీ, వైసీపీ పార్టీ. వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఆ శవాన్ని అంటిపెట్టుకుని ఏ రాజకీయం చేశాడో అందరికీ తెలుసు. శవం ఉంటే చాలు. అంతేకాదు, చావింట్లో ఏడుపు వింటే ఈయనకి ఏదో సుప్రభాతంలా అనిపిస్తుంది.
ఉదాహరణ, మనం ఈ స్పైడర్ సినిమా మీకు గుర్తుండే ఉంటుంది. అందులో S J Suryah villain character, psycho. అతను ఎవరైనా చనిపోతే ఆ శవాన్ని చూసి ఆ ముఖంలో ఆనందం, ఆ నవ్వు అవన్నీ ఆ సినిమాలో మనం చూసే ఉంటాం. సేమ్ అదే క్యారెక్టర్ నిజ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు మనం చూస్తానున్నాం. ఎందుకంటే గతంలో ఈయన ఎవరిని పరామర్శించుకెళ్ళినా వాళ్ళు ఇంటికి పెద్ద దిక్కుపోయి వాళ్ళ దుఃఖంలో ఉంటే వాళ్ళ వాళ్ళ దగ్గరికి పోయి ఈయన చిరునవ్వు నవ్వడం, సేమ్ సైకో. ఇటువంటి బుద్ధి ఉన్న నాయకుడికి వాళ్ళు కూడా ఉన్న చెంచాలకు కూడా మంచి బుద్ధి వస్తుందండి ఎవడైనా ఉండగా. సేమ్ అదే. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయనకున్న పేరు ఎటువంటిదంటే భారతదేశంలోనే అవినీతి లేని దమ్ము ధైర్యం ఉన్న ఏకైక నాయకుడు ఎవరున్నారంటే పవన్ కళ్యాణ్ అని దేశం మొత్తం మీదే సర్వేలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. అటువంటి వ్యక్తికి ఏదో కులముద్ర వేసి, ఎందుకంటే ఈరోజు ప్రజలు ఈ నాయకులందరినీ తన్ని తరిమి కొట్టడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. ఆ విధంగా జీర్ణించుకోలేకపోతున్నారు. ఈరోజు రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో గౌరవనీయులైన శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అలాగే గౌరవనీయులైన ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పారిశ్రామికంగాను ఆర్థికంగాను బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. దానికి ఉదాహరణే వైజాగ్లో గూగుల్ సంస్థ ఏర్పాటు చేయడం. దీని మూలంగా యువతకి ఎంతో మందికి, లక్షలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. ఈ తరుణంలో ఈ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం తట్టుకోలేక, జీర్ణించుకోలేక ఈ వైసీపీ శవరాజకీయ పార్టీ కులాల మధ్యన చిచ్చురేపి రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నం చేస్తుంది. ప్రజలు దీన్ని గమనిస్తూనే ఉన్నారు. ప్రజలు మళ్ళా వీళ్ళు బుద్ధి చెప్పడం ఖాయం. వీళ్ళు ఏం చెప్పినా సరే ప్రజలు నమ్మరు. వీళ్ళంద వీళ్ళకు మళ్ళీ ఒక్కసారి janasena పార్టీ తరపున మేము కోరేది ఒకటే, మీరు మీ జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకుంటున్నారో ప్రజలకు తెలియజేయండి. అంతేగాని కుల రాజకీయాలు చెయ్యొద్దని గతంలో ఈ రాజా కాపు కార్పొరేషన్ చైర్మన్గా అయ్యుండి కూడా కాపు విద్యార్థికి ఒక్క రూపాయి అయినా లబ్ధి చేకూర్చేవా? ఒక్క విద్యార్థినైనా విదేశాలకు పంపించి చదివించేవా? అప్పుడు నువ్వు ఈరోజు కులాన్ని వెనకేసుకుని వచ్చి అడగడానికి అర్హత ఉంటుంది నీకు. నీకేముంది అర్హత? నువ్వే కదా ఎలక్షన్ అయిపోయిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ధనంజయ రెడ్డి వాళ్ళు నన్ను అక్కడ చేరనీయలేదు, ఒక కార్పొరేషన్ చైర్మన్గా నేనేం చేయలేకపోయాను, అది అన్నీ ఏడుపులు అవన్నీ మేము చూసాంగా, పాత్రికా మిత్రులందరూ విన్నారుగా, ప్రజలందరూ కూడా చూశారుగా. మరి ఈరోజు నువ్వు ఏ ముఖం వేసుకుని కందుకూరు యాత్రకు బయలుదేరు? నిజంగా నువ్వు కందుకూరు యాత్రకు కాదు వెళ్ళవలసింది, కాశీ యాత్రకు వెళ్ళాల. ప్రజలు నీకు ఆ బుద్ధి చెప్పారు కాబట్టి. అందువల్ల నువ్వు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం మానుకుంటే నీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే నీ భవిష్యత్తు శూన్యం. మరొక్కసారి janasena పార్టీ తరపున మేము చెబుతున్న ప్రజలకి ఏంటంటే, janasena పార్టీ అన్ని కులాలను మతాలని కలిపే పార్టీ మా సిద్ధాంతం అది. అందరూ బాగుండాలని మంచి కోరుకునే వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి ఏ ముద్ర వేయొద్దని ప్రజలందరూ కూడా మీరు వైసీపీ నాయకులు చీప్ పాలిటిక్స్ని గమనిస్తున్నారని మరొక్కసారి మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. Thank you.